పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నామని గౌరవ స్పీకర్ గారు అనర్హత వేటు వేసినట్టు పత్రికల్లో చూశా. నాకింకా వారి ఉత్తర్వులు లిఖితపూర్వకంగా అందలేదు. అయినా అన్ని పత్రికల్లో ఛానల్స్లో వచ్చింది కాబట్టి దాని మీద స్పందించమని మీరు అడిగారు. దాని మీద స్పందించమనే దానికి స్పందించేదానికి ఏమీ లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడాది క్రితమే మమ్మల్ని సస్పెండ్ చేసింది. మమ్మల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత ఈరోజు కొత్తగా పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు అన్న ఆరోపణే అది అసమంజసం. నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండి ఉంటే ఏనాడైతే నలుగురు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారో ఆ రోజు ఈ చర్య తీసుకో ఉంటే ప్రజలు హర్షించుండేవాళ్ళు. ఆ రోజు ఈ చర్య మీరు తీసుకోలేదు. ఎందుకంటే నిండు శాసనసభలో ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓ మాట చెప్పారు. ముఖ్యమంత్రిగా నిండు శాసనసభలో తొలి శాసనసభ సమావేశాల్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్ గారు చెప్పిన మాట ఏమిటంటే, నేను ఏ ఒక్కరిని పార్టీలో చేర్చుకోవాలన్నా వారి శాసనసభ సభ్యత్వాలకు రాజీనామా చేసి రావాలని చెప్పి, అది చెప్పి కొన్ని రోజులు గడవక ముందే నలుగురు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పిన వ్యక్తులు ఆ తర్వాత నియోజకవర్గ సమస్యల పరిష్కారం కోసం, అభివృద్ధి కార్యక్రమాల సాధన కోసం ప్రజా వ్యతిరేక నిర్ణయాల్ని ప్రశ్నించాల్సిన వేదికల్లో శాసనసభ్యుడిగా మేము ప్రశ్నిస్తే దాన్ని అంటరానితనంగా చూసి మమ్మల్ని సస్పెండ్ చేశారు. మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత ఈరోజు మీకు మా మీద అనర్హత వేటు వేసే నైతిక అర్హత ఎక్కడుంది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలని కోరుకుంటూ ఉన్నా. అయినా దీనివల్ల వారు సాధించిందేమిలా, మాకు వచ్చే నష్టం కూడా ఏమిలా.